రాష్ట్రంలో వైసీపీ అరాచకాలను సృష్టించి తమ పార్టీపై తప్పుడు ప్రచారాలు చేస్తుందని నర్సరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు నిపుణులు జరిగారు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో సోమవారం శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడారు ఎన్నికల నేపథ్యంలో జరిగిన అరాచకాలపై సిట్ అధికారులు విచారణ జరుపుతున్నారని ఈ నేపథ్యంలోనే తాము ఆధారాలు కూడా అందజేశామని చెప్పారు ఎన్నికలు ముగిసిన తర్వాత వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాలపై తాము పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు గడిచిన రెండు మూడు రోజుల నుంచి ఏదైతే సిట్ ఏర్పాటు చేశారో వారి ఆధ్వర్య ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం ఎక్కడైతే అర్లాలు జరిగినాయో ముఖ్యంగా పల్నాడులో తిరుగుతూ ఉన్నారు దాని గురించి విచారం జరుపుతూ ఉన్నారు ఈ సిట్ అధికారులకి మా వైపు నుంచి కూడా మేము రిక్వెస్ట్ లెటర్ పంపిస్తూ ఉన్నాం దీన్ని పూర్తి పూర్తి ఎటువంటి ఆధారాలు లభించినా కానీ అన్ని యాంగిల్స్లో కూడా దీన్ని విచారించాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాం ముఖ్యంగా గడిచిన నాలుగు రోజుల నుంచి ఎలక్షన్స్ అయిపోయిన నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి డెలిబరేట్గా ఒక మెసేజ్ని అయితే తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు దాంట్లో మొదటిది ఏదైతే ఈ పల్నాల్లో జరిగిన గొడవలకి కారణం ఇదేదో ఒకసారి కాదు దాదాపు నాలుగైదు సార్లు ఇది సాక్షి మీడియా పేపర్లో వేయటం జరిగింది చాలామంది ఎమ్మెల్యేలు దీని గురించి మాట్లాడటం కూడా జరిగింది దాంట్లో మొట్టమొదటిది ఎక్కువగా మాట్లాడుతూ ఉంది ఏమిటంటే దీని గురించి కూడా విచారం చేయాలని సిట్టు వారిని కోరుతూ ఉన్నాం మొట్టమొదటి మాట్లాడుతూ ఉంది ఏంటంటే నాకు అక్కడున్న ఎస్పీ గారు ఎలక్షన్ సమయంలో బిందు మాధవ్ గారు ఎవరైతే ఉన్నారో వారికి వారి ఫ్యామిలీతో మాకు ఏదో పరిచయం ఉన్నట్లు మేమేదో చాలా దగ్గర స్నేహితులు అన్నట్లు వారి భార్య మా భార్య ఏదో దగ్గర స్నేహితులు అన్నట్లు ఏదో దీన్ని డెలిబరేట్గా ఈ మెసేజ్ని ఒకసారి కాదు దాదాపు నాలుగైదు రోజులుగా దీన్ని పంపిస్తూ ఉన్నారు ప్రతి చోట కూడా ఇది పబ్లిష్ చేస్తూ ఉన్నారు దీన్ని సిట్ వారిని కోరుతా ఉన్న మా వైపు నుంచి క్షుణ్ణంగా పరిశీలించండి మా కాల్ డేటా తీసి పరిశీలించండి వాళ్ళు కాల్ డేటా మరి అధికారి కాబట్టి అది మీ చేతిలో ఉంటుంది మా వైపు నుంచి మా కాల్ డేటా మా చుట్టుపక్కల ఉన్న వారి కాల్ డేటా ఏదైతే ఉందో వాటిని తప్పకుండా తీసి పరిశీలించాలని చెప్పి కోరుతా ఉన్నాం ఏదైతే ఎస్పి బిందు మాధవ్ గారి ఫ్యామిలీ పైన ఏ విధంగా ఏదో నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారో ఏదో మాకు వారికి సంబంధం ఉన్నది ఇది పూర్తి పూర్తి అవాస్తవం వారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసింది లేదు మాట్లాడింది లేదు ఎప్పుడు కూడా ఫోన్లో కూడా మాట్లాడింది లేదు అసలు ఆ మనిషి అనే వారి ఫ్యామిలీ వైపు నుంచి పరిచయం ఉంది లేదు అటువంటిది నిరా ఆధారం ఏమి లేకుండా ఈ విధమైన ఆరోపణలు చేస్తూ దీన్ని జనంలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించడం అనేది చాలా బాధాకరమైన విషయం దయచేసి కొద్దో గొప్ప ఏమన్నా కొ నిజంగా ఉంటే మాట్లాడితే కరెక్టే కానీ ఏమీ లేకుండా ఇలా మాట్లాడటం అనేది మాట్లాడిన దాన్ని సాక్షి పేపరు సాక్షి టీవీ ఛానళ్ళు విపరీతంగా పబ్లిష్ పబ్లిష్ చేయడం అనేది ఇది తప్పు దీని గురించి దయచేసి వారిని కోరుతా ఉన్నా నేను మామూలుగా అయితే ఏదో దీని గురించి తప్పించుకొని చేయొచ్చు అలా కాకుండా నేనే వారిని లెటర్ రాస్తా ఉన్నా అయ్యా మా ఫ్యామిలీ వైపు నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ వైపు నుంచి కానీ ఏమైనా పరిచయం ఉంటే దయచేసి ఇప్పుడు కాదు ఈ నెల రోజుల నుంచి కాదు గడిచిన నాలుగైదు సంవత్సరాల నుంచి ఏమైనా పరిచయం ఉన్నా ఇప్పుడే కలిసినా ఇప్పుడు ఫోన్లో మాట్లాడినా దయచేసి అది బయట పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను ఇంతకంటే ఓపెన్గా ఎవరు కూడా ఛాలెంజ్ చేయలేరు అంత ఓపెన్గా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను రెండవది చెప్తా ఉంది ఏమిటంటే ఏదో మాకు ఆ రోజు ఎలక్షన్ రోజు పోలీసుల వైపు నుంచి ఇదిగోండి టీడీపీ చెప్పినట్లు ఆడిందని చెప్పి ఏదో కథనం పల్నాడులో హింసకు పోలీసులే కారణం అని అట్టడుగున టీడీపీకి సహకారం అని చెప్పి ఒకరోజు ఇలా వివిధ వివిధ ఆర్టికల్స్ని పబ్లిష్ చేయడం జరిగింది అయ్యా మేము ఎలక్షన్స్కి పదిహేను ఇరవై రోజుల ముందే దానికి సంబంధించిన ఆఫీసర్స్ అందరికీ కూడా ఎస్పీ గారు ఐజీ గారు అందరినీ కూడా కలిసి మా వైపు నుంచి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ఇదిగోండి మేము ఐడెంటిఫై చేసిన ఈ నూట నలభై నుంచి నూట యాభై సెన్సిటివ్ బూత్స్ ఇది ఓపెన్ లెటర్ ఇదేమి దాచేది కాదు మీరు చెక్ చేసుకోవచ్చు ఇది నేను పబ్లిక్ పబ్లిక్గా మీడియాకు కూడా ఇస్తున్నాను ఈ క్లాస్ ఇట్ నూట నలభై నుంచి నూట యాభై బూత్స్ ఉన్నాయి మొత్తం సెన్సిటివ్ బూత్స్ మా పార్లమెంట్లో దీనికి సంబంధించి మీరు కొద్దిగా బందోబస్తు అనేది జాగ్రత్తగా చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది చెప్పినప్పుడు ఇంకో విషయం కూడా చెప్పాం మేము ఇవ్వటమే కాదు అటువే పార్టీ వాళ్ళు కూడా ఇస్తారు ఒక నూట యాభై నూట నలభై నూట యాభై ఈ మూడు వందల బూత్స్ని మీరు సరిగ్గా మ్యాన్ చేస్తే చాలు ఇక్కడ ఎటువంటి ఏ ఇబ్బందికరమైన సంఘటనలు జరగవు ఎటువంటి వైలెన్స్ జరగదని చెప్పి మేము ఇవ్వటం జరిగింది ఆ నూట నలభై నూట యాభై బూత్లకు సంబంధించి ఏ విధంగా బందోబస్తు పెట్టారు ఏదో ఎటువైపు నుంచి చెప్తా ఉంది ఏంటంటే మాకు సంబంధించిన మాకు ఫేవరబుల్గా ఉన్న బూత్స్లో ఏమైనా తక్కువ పెట్టారు వాళ్ళకి ఫేవరబుల్గా ఉన్న బూత్స్లో ఏమైనా విపరీతంగా పెట్టారని చెప్పి ఒక మరొక ఆధారం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నాను దానికి సంబంధించి కూడా ఏదైతే మేము మా బూత్ ఏజెంట్స్ అడగడం జరిగింది అయ్యా మీరు బూత్లో కూర్చున్నారు ఈ బూత్లో కూర్చున్నప్పుడు మనకి కొద్దిగా ఇబ్బందికరంగా మనకి అన్ఫేవరబుల్గా ఉన్న బూత్స్ లిస్ట్ ఏదైతే మనము ఇక్కడ ఇక్కడ సెన్సిటివ్ బూత్స్ అని మనం ఐడెంటిఫై చేసామో ఆ బూత్స్లో ఉన్న సెక్యూరిటీని ఒకసారి మీరు లిస్ట్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది ఎంతమంది ఉన్నారు ఎంతమంది పోలీసులు ఉన్నారు ఎంతమంది సిఆర్పిఎఫ్లు ఉన్నారని చెప్పి మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఇది కూడా పబ్లిక్గా నేను పెడతా ఉన్నా అంటే మా బూ బూత్లో ఏజెంట్స్ కాబట్టి ఇచ్చింది ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ కొద్దిగా అటుటి డిస్క్రిపెన్సీ ఉండొచ్చు కానీ దాదాపుగా ఇది ఎంత ఏదైతే నిజంగా అక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేశారో దాని డేటాని ఇక్కడ మా వాళ్ళు చూసిన డేటాని ఇక్కడ పెడతా ఉన్నాం కాబట్టి దీన్ని కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి దీన్ని వెరిఫై చేసుకున్న తర్వాత మీకు తప్పకుండా అర్థమవుతుంది ఎందుకంటే దీంట్లో కూడా మేము ఇక్కడ పెద్ద కూరపాటు చూసారంటే దాదాపుగా ఇరవై బూత్లు ఇస్తే దీంట్లో దాదాపు పదిహేడు బూతులు ఒక కానిస్టేబుల్నే మేము సెన్సిటివ్ బూత్స్ అని ఐడెంటిఫై చేసిన దాంట్లో ఇరవై బూతుల్లో పదిహేడు బూతుల్లో ఒక కానిస్టేబుల్ మాత్రమే పెట్టడం జరిగింది ఇలా ప్రతి నియోజకవర్గాన్ని ఇచ్చాం నర్సరాపేటది ఇచ్చాము అలాగే సత్యనపల్లి ఇచ్చాము మాచర్లు ఇచ్చాము అన్ని బూతులు కూడా ఇది కూడా ఏదో సీక్రెట్గా ఉంచేది కాదు ఇది కూడా ఓపెన్గానే మేము పెడతా ఉన్నాం ఇది కూడా దయచేసి మరొకసారి సిట్ వారిని కోరుతా ఉన్నాం ఇది కూడా వెరిఫై చేయండి ఇది కూడా మేము ఇచ్చిన లెటర్కి ఏమన్నా అనవసరంగా ఎక్కువ మీరు అనుకున్న విధంగా మాకు ఫేవర్ చేశారు అనుకుంటే కనుక దీన్ని కూడా దయచేసి బయట పెట్టాలని చెప్పి మేము వారిని కోరుతా ఉన్నాం